ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని కంస దౌష్ట్యం గురించి తెలుసుకుందాము. యమునా తీరంలో అందమైన మధువనముండేది. మధుపుత్రుడు లవణాసురుడు దానికి అధిపతి. వాడు వరదాన గర్వితుడై శిష్టులను పలువిధాల హింసిస్తుంటే లక్ష్మణ సోదరుడు శత్రుఘ్నుడు తీవ్రయుద్ధం చేసి సంహరించాడు. అక్కడే మధురా నగరాన్ని నిర్మించి తన పుత్రులు పుష్కరాక్షసులనిద్దరినీ పరిపాలకులుగా నియమించాడు. కాలక్రమాన శత్రుఘ్నుడు స్వర్గస్థుడయ్యాడు. అటుపైన సూర్యవంశము నశించింది. యయాతి తనయులైన యాదవులు ఆ మధురను రాజధానిగా చేసుకున్నారు. శూరసేనుడు మొదటి అధిపతి అయ్యాడు. అతడికి వరుణదేవుడి శాపం కారణంగా కశ్యపుడు వసుదేవుడై జన్మించాడు. దశ దిశలా ఖ్యాతి గడించాడు. అదే కారణంగా అతిథి దేవకుడికి దేవకీదేవిగా జన్మించింది. ఉగ్రసేనుడికి కంసుడు జన్మించాడు. దేవకుడు దేవకీదేవిని వసుదేవుడికిచ్చి వివాహం చేశాడు. ఆ సందర్భంలో కంసుడు వసు దేవకీ వసుదేవులను రథసారథి చేసుకొని తీసుకువెళ్ళాడు. మధ్యలో ఆకాశవాణి ఇలా పలికింది: కంస, దేవకీదేవి అష్టమ గర్భంలో జన్మించిన కుమారుడు నిన్ను సంహరిస్తాడు, తెలుసుకో. ఇది విని కంసుడు ఆశ్చర్యపోయాడు. దేవవాక్యము కదా, అసత్యం కాదు అనుకున్నాడు. దేవకీదేవిని సంహరిస్తే ఇక తనకు ఈ మృత్యుభయం ఉండదు అనుకున్నాడు. పరమ పూజ్యురాలైన చెల్లెను ఎలా చంపడమా అని రవ్వంత సంకోచించాడు. బాగా ఆలోచించాడు. సొంత ప్రాణాలను కాపాడుకోవడానికి ఎంతటి పాపమైనా చెయ్యొచ్చు అని ఒక నిశ్చయానికి వచ్చాడు. కొత్త పెళ్ళ పెళ్లి కూతురు దేవకీదేవిని జుట్టు పట్టుకుని కత్తి చూశాడు. వసుదేవుడి అనుచరులు అందరూ అడ్డుపడ్డారు. కత్తులు చూశారు. కంసుడితో యుద్ధం చేశారు. వృద్ధయాదవులు కల్పించుకొని యుద్ధం విరమించారు. కంస, ఏమిటి ఈ మూర్ఖత్వం? చెల్లె అయినా చెల్లె మంచి పూజ్యురాలు, పైగా పెళ్లి కూతురు ప్రాణాలు తీస్తావా? ఎంత అశుభం, ఎంత అమంగళం! స్త్రీ హత్యా దోషము మహాపాతకము. ఆకాశంలో ఎవరో ఏదో పలికితే నమ్మేయడమేనా? ఏ శత్రువో అదృశ్య రూపంలో అలా పలికి ఉండవచ్చు కదా. నీ కీర్తిని నాశనం చేయడానికి, వసుదేవుడి కుటుంబాన్ని ధ్వంసం చేయడానికి నీ శత్రువో అతడి శత్రువో ఈ కుట్ర పన్ని ఉండవచ్చు కదా. ఈ మాత్రం వివేకం లేకపోతే ఎలా? మహావీరుడవయ్యుండి భూత పిశా భూతభాషితానికి ఆ ఆ శరీరవాణి భయపడిపోతున్నావా? పెళ్లిపీటల మీద సొంత చెల్లె ప్రాణాలు తీయడానికి సాహసిస్తున్నావా? అయ్యయ్యో పిచ్చివాడా, నువ్వు ఎంతగా ప్రయత్నం చేస్తే మాత్రం నీకు రాసిపెట్టి ఉన్నది తప్పుతుందా? ఎవరికైనా అలా తప్పిందా? ఈ ప్రబోధంతో కంసుడు శాంతించాడు. అప్పుడు నీతిజ్ఞుడైన వసుదేవుడు ఉభయపక్షాల బాగా ఆలోచించి ఒక ప్రతిపాదన చేశాడు. కంస, నేను సత్యాన్ని నమ్ముకున్నవాడిని, ఈ ముల్లోకాలకు సత్యమే ఆధారమని విశ్వసించిన వాడిని. నీకు మాట ఇస్తున్నాను, నన్ను నమ్ము. దేవకీ పుత్రులను పుట్టినవాడిని పుట్టినట్టు నీకు అర్పిస్తాను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుందువు గాని నేను మాట తప్పితే నా పూర్వీకులందరూ కుంభీపాక నరకానికి పోతారు. ఈ ప్రతిపాదనకు సభ్యులందరూ హర్షించారు. వసుదేవుడు మాటకు కట్టుబడే మనిషి కనుక విశ్వసించవచ్చునన్నారు. కంసుడు సరే అని దేవకీదేవి జుట్టు వదిలిపెట్టాడు. పెళ్లి భజంత్రీలు మ్రోగాయి. దేవకీ వసుదేవులు స్వజనంతో తమ మందిరానికి వెళ్ళారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో దేవకీ వసుదేవ సంవాదం గురించి తెలుసుకుందాము.